హాయ్, హలో, నమస్తే. నా పేరు mallela narsimulu. ఇప్పుడు నారాయణఖేడ్ నియోజకవర్గం అంటే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో తక్కువ ధరకే భూములు దొరుకుతాయని చెప్పేసి హైదరాబాదు ఇతర ప్రాంతాల్లో ఉండేటటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు చాలామంది నారాయణఖేడ్ వచ్చి నారాయణఖేడ్ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములను ఒక పెద్ద ఎత్తున కొనుగోలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు. సో పెద్ద ఎత్తున వ్యవసాయ భూములు కొనుగోలు జరిగినప్పుడు ఇక్కడ చాలా రకాలైనటువంటి మోసాలు జరిగినాయి. ఆ మోసాలు ఏ విధంగా జరిగినాయి? సో భవిష్యత్తులో నారాయణఖేడ్లో వ్యవసాయ భూములు కొనాలనుకునే వ్యక్తులు ఏ చర్యలు తీసుకుంటే, అంటే ఏ జాగ్రత్తలు తీసుకుంటే భవిష్యత్తులో మీరు మోసపోరో నేను మీకు చెప్తా. ఈ మధ్య నేను నా మిత్రుడు, నేను నారాయణఖేడ్ వెళ్ళినా, మా సొంత మా నారాయణఖేడే. సో కాకపోతే నేను సంగారెడ్డిలో ఉంటా, ఇక్కడ నాకు వేరే పని ఉంది కాబట్టి. సో నేను నారాయణఖేడ్ వెళ్ళినా అక్కడ ఒక 15 రోజులు ఉన్నా. నా ఫ్రెండ్ను కలిసిన, నా ఫ్రెండు నారాయణఖేడ్ కోర్టులో జాబ్ చేస్తాడు. అలాగే నారాయణఖేడ్ కోర్టులో నాకు తెలిసినటువంటి ఇద్దరు ముగ్గురు అడ్వకేట్స్ కూడా నేను కలిసిన. సో మామూలుగా వాళ్ళతోని సంభాషణ జరిగేటప్పుడు ఆయన ఏం చెప్పిందంటే, నేను పోయేసరికి ఆయన ఫోన్ చేస్తే ఆయన బాగా బిజీగా ఉన్నాడు, నేను ఇప్పుడు రాలేను, జడ్జి సార్ ఉన్నారు, బాగా సమయం పడుతుంది, అప్పటికే 4:30 5 అయిపోయింది. సో నేను ఆయన బయటకు రమ్మంటే ఆయన వచ్చే పరిస్థితిలో లేడు. సో చాలాసేపు ఆగిన తర్వాత ఆయన బయటకు వచ్చిండు. వచ్చిన తర్వాత నేను ఆయన అడిగిన, ఏంది మామూలుగా ఫోన్ చేస్తే టైంకి వచ్చేవాడిని, నేను అడిగితే కూడా ఎందుకు రాలేవని అడిగిన. అంటే ఆయన ఒక విషయం చెప్పిండు, సార్ నా నారాయణఖేడ్లో ఎక్కువ ఈ కోర్టులో ఎటువంటి కేసులు అవుతున్నాయంటే రియల్ ఎస్టేట్ మోసాలకు సంబంధించినటువంటి కేసులే నారాయణఖేడ్ కోర్టులో ఎక్కువ నమోదవుతున్నాయి, అలాంటి కేసులు ఈరోజు ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోయానని చెప్పిండు. సో ఆయన చెప్పిన పాయింట్ నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నేను కూడా రియల్ ఎస్టేట్ చేస్తా కాబట్టి అసలు రియల్ ఎస్టేట్లో నారాయణఖేడ్లో వ్యవసాయ భూములు కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి మోసం జరుగుతున్నదని నేను ఆయన అడిగిన. సో ఆయన నాకు చెప్పిండు. సో అది ఆయన ఏం చెప్పిండో నేను మీకు ఆయన చెప్పినటువంటి విధానం యాజ్ it ఈస్గా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఎకరం భూమి అనుకోండి. సో ఈ ఎకరం భూమికి ఇది రోడ్ అనుకోండి. సో ఇది ఎకరం భూమి, ఈ భూమిలోకి పోవడానికి ఇది రోడ్ అనుకోండి. సో ఇప్పుడు కొనుక్కోవడానికి ఒక ఆయన హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు. నారాయణఖేడ్లో లోకల్లో ఉండే వ్యక్తి ఈ భూమిని కొనేట ఆయన చూపించాడు అనుకోండి. సో ఇతను నారాయణఖేడ్లో లోకల్ పర్సన్, ఇతను కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి పర్సన్ అని మనం అనుకుందాం. సో నారాయణఖేడ్లో ఉన్నటువంటి లోకల్ వ్యక్తి ఏం చేస్తాడంటే ఈ వ్యక్తికి ఈ భూమిని చూపిస్తాడు. ఈ భూమిని చూపిస్తాడు. చూపించి ఈయన ఈయనతో ఏమంటాడు, సార్ సార్ ఇదే భూమి సార్, మేము అమ్మాలనుకుంటున్నటువంటి భూమి ఇదే, సో దీనికి ఇక్కడ రోడ్ ఉంది సార్ అని చెప్తాడు. సో ఈయన కూడా ఏం చేస్తాడు, భూమిని చూస్తాడు, సరే ఈ భూమి నాకు కావాలంటాడు. ఈయన అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అంటే అడ్వాన్స్ ఇచ్చి ఒప్పంద పత్రం రాసుకొని ఈయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, అంతా అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇతను ఒక రోజు వచ్చి ఈ భూమిలోకి పోయి ఏదైనా పని చేసుకోవాలన్నా ఏదైనా పంట పెట్టుకోవాలన్నా ఈ భూమి యొక్క అసలు ఓనర్ అప్పుడు వస్తాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ వ్యక్తి ఇతనికి కావాల్సిన భూమి ఇదే అని చెప్పిండు. నిజానికి ఈ వ్యక్తి అమ్మినటువంటి భూమి ఇది కాదు. ఈ ఈ యొక్క మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో ఈ మధ్యవర్తి ఇతనికి చూపించినటువంటి భూమి వేరు, అమ్మినటువంటి భూమి వేరు. మరి ఎట్లా యాక్చువల్గా ఇతని భూమి ఏడుంటుంది, ఈడ ఉంటుంది.
ఈడ ఉంటుంది. అంటే ఈ భూమికి పోవాలంటే ఈ భూమిలోకి ఏం పోవాలి ఇట్లా. సో ఇతనికి ఒరిజినల్ భూమికి పోవాలంటే ఇట్లాగేం పోవాలి. అంటే రోడ్డు లేదని చెప్తే ఇతను భూమి కొనుక్కోడు కాబట్టి, రోడ్డు లేదని చెప్తే ఇతను భూమి కొనుక్కోడు కాబట్టి రోడ్డు ఉన్న భూమిని చూపించి రోడ్డు లేని భూమిని అమ్ముతాడు. ఇది ఇతను ఇక్కడ మోసపోతున్నాడు. ఇది ఒక టైపు మోసం. రెండో టైపు మోసం ఏంటంటే పైసల కాడ మోసం. ఇతను ఏం చెప్తాడు, హడావుడిలో 3 లక్షలకి ఎకరం అని చెప్తాడు. 3 లక్షలకి ఎకరం సార్ కొనుక్కోండి అని చెప్తాడు. నిజమే కదా అనుకుంటాడు. 3 లక్షలకి ఎకరమే అని చెప్పేసి వీళ్ళు ఒప్పందం చేసుకుంటారు. తర్వాత ఒప్పంద పత్రం రాసుకుంటాడు. మళ్ళీ వచ్చేటప్పుడు 3 లక్షలకి ఎకరం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ 10 ఎకరాలకి ఎంత అవుతుంది, 10 × 3 = 30, 30 లక్షలు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 30 లక్షలు ముందే ఒక 10 లక్షలు ఇచ్చిండు అనుకోండి, ముందే ఒక 10 లక్షలు ఇస్తే మిగతా ఎంత డబ్బు ఇవ్వాలి, ఇంకా 20 లక్షలు ఇవ్వాలి. ఇతను 20 లక్షలు తీసుకొని వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని పోదామంటాడు. రిజిస్ట్రేషన్ చేసుకొని పోగానే వాడు ఏమంటాడు, సార్ 20 లక్షలు కాదు కదా ఇంకా డబ్బు కావాలంటాడు. అదే నేను చెప్పింది 3 లక్షలకి ఎకరం కదా అని అంటే వీడేమంటాడు, నేను 3 లక్షలకి ఎకరం చెప్పలేదు, 30 లక్షలకి ఎకరం చెప్పినా, లేదా 15 లక్షలకి ఎకరం చెప్పినా, 20 లక్షలకి ఎకరం చెప్పినా అంటాడు. వీడు హైదరాబాద్కి వచ్చి ఉంటాడు, నీకు పెద్దగా ఇక్కడ ఏం తెలియదు. ఈ రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులు ఒక యూనిట్, ఒక యూనియన్గా ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కలిసి వాళ్ళు బెదిరిస్తాడు. వీడు వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ కేసు పెడతాడు. ఇట్లా రెండు రకాలుగా నారాయణఖేడ్లో భూములు కొనేటప్పుడు జరుగుతున్నటువంటి రెండు మోసాలు, రెండు తరహా మోసాలు. సో ఇప్పుడు నేను ఈ విషయం చెప్పినందుకు రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్ ఉంటుండొచ్చు. సో మనం ఏం దానికి భయపడేది లేదు. సో తప్పు చేసే వాళ్ళు మనలాంటి వాళ్ళు ప్రశ్నించరు కాబట్టి సో మనకేం. సో ఇప్పుడు ఈ మోసాల నుంచి బయటపడడం ఎట్లా? ఫస్ట్ ఈ వ్యక్తి ఎవరైతే మీరు కనుక బయ్యర్ అయితే ఏం చేయాలి? బయ్యర్ చేయాల్సినటువంటి మొట్టమొదటి పని భూమిని చూడడం. భూమిని చూడడం. భూమిని చూసి ఏం చేయాలి? ఈ వ్యక్తి ఉంది కదా, ఈ వ్యక్తిని ఈ నాలుగు మూలలు తిరుగుమని చెప్పాలి. ఎవరైతే మీకు మధ్యవర్తి తీసుకొచ్చిండో చేతితో చూపించడం, రోడ్డు మీద వాడు ఇదంతా మనదే చూడండి, రోడ్డు మీద వాడు ఇదంతా మనదే సార్, ఈ 10 ఎకరాలు మనదే అంటే అస్సలు తీసుకోవద్దు. ఏం చేయాలి మీరు? కొనేటోళ్ళు ఎప్పుడైనా సరే ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వెళ్ళండి. వాళ్ళు ఎవరైతే మధ్యవర్తి ఉంటాడో ఆయన కూడా ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తెచ్చుకుంటాడు కదా. సో కొనేటోళ్ళు మీరు ఏం చేయాలంటే మీ భూమి నాలుగు మూలలుగా తిరగమని చెప్పండి. ఇతను తిరుగుతాడు ఈ భూమి మీద, నాలుగు మూలలుగా తిరగమని చెప్పండి. మీరు వాళ్ళు తిరిగేటప్పుడు దాన్ని మీరు వీడియో తీసుకోండి, వాళ్ళని వీడియో తీయండి, ఆ సెల్ఫీ వీడియోలో మీరు కూడా ఉండండి. ఫస్ట్ నెంబర్ 1 భూమిని చూడండి, బయర్స్ చేత భూమి చుట్టూ తింపండి, భూమి చుట్టూ తిరగండి, భూమి చుట్టూ వీళ్ళని దింపాలి బయర్ను. సో భూమి చుట్టూ దింపిన తర్వాత మీరు బయర్తో నిజాయితీగా ఉంటే, ఎవరైతే కొనుక్కునే వ్యక్తులు ఉన్నారో భూమి కొనుక్కునే వ్యక్తులు, మీరు బయర్తో నిజాయితీగా ఉంటే మీకు మంచి భూమి దొరుకుతుంది. మీరు నిజాయితీగా లేకపోతే బయర్ మిమ్మల్ని మోసం చేస్తాడు. ఎందుకు? ఆయనకు కమిషన్ ఆశ ఉంటుంది, మీరు కొనకపోతే నేను లాస్ అవుతున్నటువంటి భయం ఉంటుంది. కాబట్టి మీరు బయ్యర్కు మీకు భూమి నచ్చితే ఖచ్చితంగా నేను కొనుక్కుంటా అని చెప్పేసి మీరు బయ్యర్తో చెప్పండి. కొనుక్కుంటా మీరు ఖచ్చితంగా కొనుక్కుంటారు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత ఏం చేయాలి, భూమి చూసి అంతా అయింది కదా, నేను ఎంతో చెప్పండి. ఇప్పుడు ఈ భూమి నువ్వు అమ్ముతున్న పలానా వ్యక్తి అని చెప్పినావు, ఏ అనే వ్యక్తి అని చెప్పినావు. ఈ ఏ అనే వ్యక్తి ఎవరో కనుక్కోండి ఫస్ట్.
చెప్పండి, నాకు ఈ భూమి నచ్చింది, నీకు ఎంత కమిషన్ అడగండి. ఇగో నీకు 10,000 కమిషన్ అనుకో, ఇగో నేను ఆ భూమి కొనుక్కుంటా. సో ఆ భూమి నేను కొనుక్కుంటా, నీకు కమిషన్ ఇస్తా అని చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ 10,000 అనుకో, మా ఆయనకు ఒక 5,000 కమిషన్ ఇవ్వండి. ఎక్కువ కమిషన్ ఇవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో అవసరమైనంత కమిషన్ ఇవ్వండి. ఒకవేళ ఇంత అమౌంట్ పోయినా నాకు ఏం కాదు అనుకునే పరిస్థితిలో మాత్రమే తక్కువ కమిషనే ఇవ్వండి. మీరు ఆయన కమిషన్ ఇచ్చే అతను ఏం చెప్తారంటే, నాకు నిజమైన ఓనర్ను చూపియు, నాకు నిజమైన ఓనర్ను చూపిస్తే నేను ఆయనకు అడ్వాన్స్ ఇచ్చి నేను ఆ భూమి నా పేరు మీద చేసుకుంటానని చెప్పండి. ఆయనకు అడ్వాన్స్ ఇవ్వడం అంటే మళ్ళీ మీరు బాండ్ పేపర్ రాసుకొని అన్ని రాసుకున్న తర్వాత పైసలు సాధ్యమైనంత వరకు మీరు బ్యాంక్ ట్రాన్సాక్షన్సే చేయండి. ఫైనాన్షియల్గా నష్టపోకుండా ఉండడం కోసం బ్యాంక్ ట్రాన్సాక్షన్సే చేయండి. చేతికి అమౌంట్ ఇస్తే కూడా మీరు అమౌంట్ ఇచ్చేటప్పుడు వీడియో రికార్డ్ చేసుకోండి, ఎక్కువ మంది సాక్షులు ఉండేటట్టు చూసుకోండి, పైసల పరంగా మీరు నష్టపోరు. సో మీకు అసలు ఓనర్ దొరికిన తర్వాత ఈ భూమిని అమ్మండి. కొనడం అంటే మళ్ళీ అసలు ఓనరా కాదా, మీరు ఒక ఊరు ఉంటుంది, మీరు ఆ ఊరికి వెళ్ళి అడగండి, పలానా వై అనే వ్యక్తి మీ ఊరేనా అని అడగండి. మీరు నారాయణఖేడ్ ప్రాంతంలో మీకు మంచి మర్యాద ఉంటుంది, మీరు దూరం వ్యక్తులు ఏడికి అని పోయి మీరు ఆ ఊళ్ళోకి పోతే మీరు ఏదన్నా అడిగితే వెంటనే చెప్తారు. మీకు సర్పంచులు ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు. మీరు ఒక సర్పంచ్ పోయి కలవండి, నేను మీ ఊర్లో పలానా సర్వే నంబరు పలానా భూమి నేను కొనుక్కుందాం అనుకుంటున్నా, ఈ భూమి పలానా వ్యక్తిదని నాతో చెప్పారు, అవునా కాదని అడగండి. మీకు ఆయన చెప్తాడు, అవును పలానా వ్యక్తిదే అని చెప్తాడు. చెప్పిన తర్వాతనే తీసుకోండి. ఆ వ్యక్తిని పోయి కలవండి, ఆయనకు డబ్బులు ఇవ్వండి. మరి ఇటువంటి పనులు చేస్తే తప్ప మీరు భూములు కొనేటప్పుడు మోసపోకుండా ఉండగలరు. మీరు మోసపోవద్దంటే ఓపికతో భూమి కొనుక్కోవాలి, తొందర పడవద్దు. నేను ఏడికి పోవాలి, ఏదో చేయాలన్నా కాత్రం ఉందని అంటే భూములు కొన్న తర్వాత ఇక సమస్య తేలేంత వరకు మీరు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఫస్ట్ జాగ్రత్తలు తీసుకుంటేనే బాగుంటుంది. మీరు తొందరపడరనుకో కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, మీరు చాలా నష్టపోతారు. సో ఇప్పుడు మీకు ఓనర్ దొరికింది కదా, మీరు భూమి కొన్న తర్వాత, అంటే భూమి కొన్న తర్వాత కాదు, భూమిని అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత కనీసం 60 రోజులు 70 రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇమీడియట్లీ వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవద్దు. అలాగే డబ్బు మనము ఇప్పుడు 10 లక్షలు అయిందనుకోండి, అడ్వాన్స్గా 5 లక్షలు 7 లక్షలు అట్లా ఇవ్వద్దు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా తక్కువ అంటే తక్కువ ఇవ్వాలి, 1% లేదా 2% మాత్రమే అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు డబ్బులు ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ 10 లక్షల భూమి తీసుకున్నారు అనుకో, మీరు 2-3 లక్షలు ఇచ్చారు అనుకో, మీరు మోసపోతారు. అట్లా కాకుండా ఏం చేయాలి, 10 లేదా 20 వేలు మాత్రమే ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోవాలి. నేను ఒక 40 రోజుల తర్వాత వచ్చి మిగతా రిజిస్ట్రేషన్ చేసుకుంటా అని చెప్పాలి. ఈ 40 రోజుల సమయం ఉంది కదా, ఈ 40 రోజుల సమయంలో మీకు ఎవరైతే మధ్యవర్తి ఉన్నారో ఆ మధ్యవర్తిని పట్టుకొని ఆ భూమి వివరాలు ఎంఆర్ఓ ఆఫీస్ పోయి దాని సర్వే నెంబరు, ఆ భూమి వివరాలు, అయితే భూమి యొక్క లిస్ట్ ఉంటుంది కదా, లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మీరు తెచ్చుకోవాలి. మీకు వీలు లేకపోతే మీ మధ్యవర్తితో తెప్పించుకోండి. అవన్నీ లింక్ డాక్యుమెంట్ మీ చేతికి వచ్చిన తర్వాత మీరు విలేజ్కి వెళ్ళి ఆ భూమి సరైన వ్యక్తిదేనా కాదా, మీకు ఎవరు అమ్ముతున్నారో తెలుసుకోండి. సాధ్యమైతే ఆ ఓనర్ కలిసి మాట్లాడండి. ఇగో పలానా వ్యక్తి నా దగ్గరికి వచ్చిండు, మీరు ఈ భూమి అమ్ముతానన్నారు, నేను ఆయనకు ఆల్రెడీ ఒక కమిషన్ కింద ఒక 10,000 ఇచ్చిన, ఇగో అడ్వాన్స్గా నీకు ఒక 20,000 ఇస్తున్నా, కాబట్టి భూమి కొనుక్కోవాలా వద్దా, ఇలాంటి ఎంక్వైరీలు అన్నీ చేసిన తర్వాత మాత్రమే మీరు భూమిని కొనుక్కోవాలి. ఎట్టి పరిస్థితులలో మేము ఒక హాస్పిటల్ ఎమర్జెన్సీ ఉంది, మా అబ్బాయికి బాగాలేదా, ఇలాంటి రియల్ ఎస్టేట్లో చాలా చెప్తా ఉంటారు. మీరు దానికి నమ్మేసి మీరు డబ్బులు ఇచ్చేసి మోసపోవద్దు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీకు నారాయణఖేడ్ ప్రాంతంలో ఎలాంటి మోసాలు లేకుండా, ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా అన్ని విధాలుగా నాకు లీగల్ ఎక్స్పర్ట్ టీం ఉంది. నేను భూములు కొనేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకునే బయర్స్కు భూమి ఇప్పిస్తా. కాబట్టి నారాయణఖేడ్ ప్రాంతంలో మీకు ఎవరికన్నా భూములు కావాలంటే కింద ఉన్నటువంటి నా ఫోన్ నంబర్కు ఫోన్ చేయండి. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోను మీకు తెలిసిన వాళ్ళకు, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much. నేను మాట్లాడేటప్పుడు కొంత నాకు అనుభవం లేదు కాబట్టి ఒక సీక్వెన్స్గా చెప్పాలని నాకు అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you very much.